Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునగాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలైన మీకు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట శుభాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ చక్కని సమయంలో ప్రతిదినం కూడా దేవుని యొక్క వాక్యం దైవస్వరం అనే ఈ సందేశాన్ని ఆలకిస్తూ అనేకులు ఆదరించబడుతున్నారని మేము నమ్ముతా ఉన్నాం. అనేక మంది మరి ఆ ఫోన్ కాల్స్ చేస్తున్నప్పుడు వారు చెప్తున్న సాక్ష్యాలను బట్టి కూడా మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక. ఈరోజు దైవలేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. చాలామంది అనుకుంటూ ఉంటారు వాడి టైం అయిపోయిందని. ఈరోజు మన సందేశం కూడా అదే. నీ టైం అయిపోయిందని అనుకుంటున్నావా? నీ టైం అవ్వలేదు. నువ్వు అనుకుంటే అయ్యేది కాదు, ఒకరు అనుకుంటే అయ్యేది కాదు. దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేద్దాం ఈ ఉదయకాల సమయంలో. అపోస్తుల కార్యాల గ్రంథంలో 1వ అధ్యాయం 7వ వచనంలో ఏమని రాయబడి ఉందంటే, కాలములు సమయములను తండ్రి తన స్వాధీనమును ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. చాలామంది కూడా ఏంటంటే రేపేం జరగబోతుంది, ఎల్లుండి ఏం జరగబోతుంది, మాకు కొంచెం చూసి చెప్తారా అని చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే జరగబోవు కాలాన్ని తెలుసుకోవాలనే కుతూహలం మనిషికి ఉండొచ్చు, కానీ అది చాలా ప్రమాదం. కనుక ఒకవేళ అలాగ దైవజనులు ఎవరైనా రేపేం జరగబోతుందని చూసి చెప్తాం అనేది కూడా అది అవాస్తవం. ఎందుకంటే కాలాలు సమయాలు దేవుని స్వాధీనంలో ఉన్నాయి. ఏది ఏమైనా చాలామంది ఏమంటారంటే, వీడి టైం అయిపోయిందిరా, వీడికి లాస్ అయిపోయాడు, ఇక కుటుంబం మొత్తం కూడా ఇక చనిపోయే పరిస్థితి వచ్చేసింది, వీళ్ళకి దిక్కు లేదు అని అనుకుంటూ ఉంటారు చాలామంది. నీ టైం అవ్వాలి అని అంటే అది దేవుడు నిర్ణయించాలి, కానీ ఒక మనిషి నిర్ణయించేది కాదు. మనిషి చూసే ధోరణి వేరు, దేవుడు ఆలోచన వేరు. కనుక ఈరోజు దేవుని యొక్క లేఖనాన్ని మనం కనుక ధ్యానం చేస్తే మన కళ్ళ ముందు యోసేపును మన కళ్ళ ముందు దేవుడు పెడుతున్నాడు. యోసేపుకి ఎటువంటి శ్రమలు వచ్చినాయండి? ఆయనకి అగ్ని వంటి శ్రమలు ఆయన మీదకి వచ్చినాయి. అగ్ని వంటి శ్రమలు ఆయన మీదకి వచ్చినప్పుడు అన్ని శ్రమలు అనుభవిస్తున్నా కూడా ఏనాడు కూడా ఆయన దేవుణ్ణి దూషించింది లేదు, దేవుణ్ణి ఒక మాట అన్నది కూడా లేదు. కానీ నిత్యం దేవునికి లోబడి ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. చూడండి, ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఆది కాండము 37వ అధ్యాయం 4వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఏమంటే, అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టిరి, అతనిని క్షేమ సమాచారమును అడగలేకపోయిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్నలు ఏం చేశారో తెలుసా? తమ్ముని మీద పగబట్టారు. అలాగే 37వ అధ్యాయం 11వ వచనంలో ఏముంటుందంటే, అన్నలు అసూయపడ్డారంట తమ్ముడి మీద. ఈ యొక్క పగబట్టేటటువంటి పరిస్థితిని బట్టి, అసూయపడినటువంటి విధానాన్ని బట్టి ఎలాగైనా సరే తమ్ముడిని చంపాలని వాళ్ళు ఆలోచన చేశారు. చంపాలని ఆలోచన చేసినప్పుడు మరి అందులో ఉన్నటువంటి అన్న ఒక అతను తను చంపడానికి ఇష్టపడక ఒక గుంటలో పడేశారండి. గుంటలో పడేశారు. గుంటలో నుంచి తీసి అతన్ని ఒక పనివానిగా, ఒక బానిసగా తనను అమ్మేశారు. గుంటలో పడేసినా బాధపడలేదు, అమ్మేసినా బాధపడలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత పోతీఫర్ భార్య తన మీద నేరారోపణ చేసినప్పుడు అతను తీసుకెళ్లి జైల్లో పడేశారు. జైల్లో పడినప్పుడు కూడా తను బాధపడలేదు. కానీ జైల్లో నుంచి అసలు యొక్క తన యొక్క నిజమైనటువంటి మార్గం ఏంటని బయటపడింది. ఒక టైం వచ్చింది. ఆ టైంలో రాజుగారికి వచ్చినటువంటి కళను బట్టి, ఆ కళను బట్టి ఒకసారి యోసేపును పిలిపించుకొని ఆ కళ అర్థమేమిటని ఆలోచిస్తూ ఉండగా ఆ కళ అర్థాన్ని చెప్పిన తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఎవ్వరు ఊహించినటువంటి స్థానంలో యోసేపును కూర్చోబెట్టాడు. యోసేపు టైం అయిపోయింది అనుకున్నారు. ఏమనుకున్నారు? గుంటలో పడేశాడు, చచ్చిపోతాడు అనుకున్నారు. అమ్మేశాం, పాడైపోతాడు అనుకున్నారు. జైల్లో పడేసాం, నాశనం అయిపోతాడు అనుకున్నాం. కానీ దేవుడు సరాసరి తీసుకెళ్ళి రాజు సింహాసనం పక్కన కూర్చోబెట్టాడు. నువ్వు అనుకున్న టైంలో దేవుడు కార్యాలు చేయడు, కానీ దేవుడు అనుకున్న టైంలో దేవుడు కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే ఇక్కడ మనం కనుక చూసినట్లయితే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనంలో ఈ మాట చెప్పబడింది. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైనటువంటి ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పరిపూర్ణ పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఆత్మ వలన ప్రతి సమయమును ప్రతి విధమైన ప్రార్థనలను విజ్ఞాపనలను అనుకూలంగా దేవుని విషయంలో పట్టుదలతో నువ్వు చేస్తావో, నీ సమయాన్ని తిరిగి మార్చగలిగినటువంటి సమర్థుడు నువ్వు నమ్ముకున్నటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక. నీ టైం అయిపోలేదు, నీ టైం ప్రారంభమైంది. అందరూ అనుకుంటూ ఉంటారు విత్తనమే కదా అని తొక్కి పక్కన పడేశారేమో, అది భూమిని చీల్చుకొని బయటకు ఒక రోజున వస్తుంది, విస్తారమైనటువంటి ఫలింపు కలుగుతుంది. అట్టి ఫలింపు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎంతోమంది వారి జీవితాలను చూసినప్పుడు వీడి పని అయిపోయింది, వీళ్ళ కుటుంబం పని అయిపోయిందని అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రభువా, వారిని మలుచుచున్న విధానాన్ని బట్టి, వారిని తయారు చేస్తున్నటువంటి పద్ధతిని బట్టి అది మా ఊహకందనటువంటి ఆశీర్వాదాలు మేము పొందుకోబోతున్నాం. దేవా, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని దినదినముగా నీ బిడ్డలను వర్ధిల్లింప చేయండి. ఎవరైతే ప్రభువా మరి ఇటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నారో వారందరిని కూడా మీరు నిలబెట్టి గొప్ప కార్యాలు జరిగించమని మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దైవస్వర సందేశాలను క్రమంగా వీక్షిస్తున్న మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. దేవుని ఆశీస్సులు. Have a nice day. God bless you.